హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో డైలీ vlogs ఇంకా చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేశాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజైతే ఒక మంచి gold saving ఐడియాతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజుల్లో గోల్డ్ కొనడం అయితే చాలా కష్టమే అండి. ఎందుకంటే ఇప్పుడున్న రేట్లో గోల్డ్ కొనాలంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అయితే చాలా కష్టము. ఎంత కష్టమైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే గోల్డ్ కొనడం అయితే తప్పదు. దానికోసం అయితే మనము ఇప్పటి నుండే saving చేసుకొని అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే తప్పకుండా గోల్డ్ అయితే అవసరం వస్తుందండి. మనము ఇప్పటి నుండే సేవ్ చేసుకొని పెట్టేసుకుంటే వాళ్ళు పెళ్లి చేసుకునే టైంకి అయితే ఈజీగా ఉంటుంది. అప్పుడు మనము ఎక్కువగా కష్టపడనవసరం లేదండి. దానికోసం అయితే మనము మంత్లీ ఒకసారైనా ఆర్ 2 మంత్స్కి ఒకసారైనా 6 మంత్స్కి ఒకసారైనా గోల్డ్ను కొనుక్కొని పెట్టేసుకోండి. మేము కొనంలే, మా దగ్గర డబ్బులు లేవులే అని అనుకుంటే మనము కొనలేమండి. ఎప్పుడైతే మనము saving చేసుకొని మనీ దానికోసం అయితే కొనేసుకొని పెట్టేసుకుంటే మనకు చాలా వరకు అయితే గోల్డ్ రేటు ఎక్కువగా ఉన్నా కూడా మనము అప్పటి వరకు పిల్లలకి చేసుకొని పెట్టేసుకుంటాము. రేట్ అయితే 6 ఇయర్స్ బ్యాక్ 30,000, 32,000 అట్లా ఉండేది. కానీ ఇప్పుడైతే 90,000 వరకు అయ్యింది. చూసారు కదా ఎంత రేటు పెరిగిందో. గోల్డ్ రేట్ అయితే ఎప్పుడైనా పెరగడమే కానీ తగ్గడము ఉండదు. అందుకే మనం ఇప్పటి నుండే 1 గ్రామ్ అయినా 2 గ్రామ్స్ అయినా 1 తులా హాఫ్ తులా అట్లా కొద్ది కొద్దిగా కొని పెట్టేసుకుంటే మనము పిల్లలకి పెళ్లి చేసే టైం వరకు వాళ్ళకి చాలా వరకు అయితే బంగారము పెట్టుకోగలుగుతాము. దానికోసము మనము మంత్లీ సేవింగ్స్ ఆరు 6 మంత్స్కి అట్లా సేవింగ్స్ చేసుకొని గోల్డ్ని అయితే కొనుక్కొని పెట్టేసుకోవాలి. మేము మంత్లీ మంత్లీ కొనలేమండి అని అనుకునే వాళ్ళైతే 6 మంత్స్కి అట్లా కొనుక్కొని పెట్టేసుకోండి. ప్రతి నెల మనమైతే ఒకటి ఫిక్స్ అవ్వాలి. మేము ఈ నెల 5,000 6,000 అట్లా సేవ్ చేసుకొని పెట్టేసుకోవాలి. దీనికోసం మనం ఇంట్లోనే ఖర్చుల్ని తగ్గించుకొని అయితే సేవ్ చేసేసుకోవాలి. మనము గ్రాసరీస్ తెచ్చుకునేటప్పుడు ఇంట్లో ఏమున్నవి ఏం లేవని చూసి తెచ్చుకోండి. మనము చూడకుండా తెచ్చుకొని అవసరం ఉన్నవి అవసరం లేనివి తెచ్చుకొని అనవసరంగా చాలా బిల్లు చేసేసుకొని అలా మనీని అయితే వేస్ట్ చేసేసుకుంటాము. అవి ఇంట్లో ఉన్న ఎక్కువ రోజులు పురుగు పట్టేస్తాయి, వాటిని పడేయాల్సి వస్తుంది. కాబట్టి మనము ఇంట్లో ఏమున్నావో మనకి ఏం అవసరమో అవే తెచ్చుకొని అయితే మనము మనీ సేవ్ చేసేసుకోవచ్చు. మనము సరుకులు ఎప్పుడైనా ప్రతి మంత్కి అట్లా తెచ్చుకోకుండా 2 మంత్స్కి అట్లా తెచ్చుకుంటే మనకు ఎక్కువ డబ్బులు అనేవి ఖర్చు కావు. ఎందుకంటే మనము మంత్లీకి ఒకసారి వెళ్తే అవసరం ఉన్నా కూడా అవసరం లేకున్నా.
మనకు నచ్చిందని అయితే కొనేసుకుంటాము. అలా అనవసరమైన ఖర్చులు చేయకుండా 2 మంత్స్కి ఒకసారి అట్లా వెళ్ళేసి మనము గ్రాసరీస్ని అయితే తెచ్చుకుంటే ఈజీగా మనీని అయితే saving చేసేసుకోవచ్చు. 2 మంత్స్కి సరిపోయేలాగా గ్రాసరీస్ని తెచ్చుకొని పెట్టేసుకోవాలి. అంటే మనం మార్చిలో గ్రాసరీస్ని తెచ్చుకొని పెట్టేసుకుంటే ఏప్రిల్లో కూడా వాటితోనే అడ్జస్ట్ అవ్వాలి. అంటే మనం ఏప్రిల్లో గ్రాసరీస్ కోసం అయితే మనీని వేస్ట్ చేయము కదా. సో ఆ మనీని అయితే మనము తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే 4,000 5,000 అట్లా తీసుకొని మనము ఈ మంత్ అయితే గ్రాసరీస్ ఏం అవసరం లేవని అనుకొని వాటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా మంత్లీ 4,000 are 5,000 అట్లా సేవ్ చేసేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా మనము అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకోవాలి. ప్రతిసారి బయట ఫుడ్ను తినకుండా మనకి నచ్చినవి ఇంట్లోనే చేసేసుకొని అయితే మనము బయట ఫుడ్ని తగ్గించుకోవచ్చు. అలా వరకు కూడా మనము మనీని సేవ్ చేసేసుకోవచ్చు. మనము బయటికి వెళ్ళేటప్పుడు చాలా వరకు అయితే చేంజెస్ వస్తాయి. అంటే 1 రూపీ 2 రూపీస్ అట్లా వస్తాయి. వాటిని వెంటనే ఖర్చు పెట్టకుండా అయితే ఇలా ఒక బాక్స్లో అయితే తెచ్చుకొని పెట్టేసుకోండి. ఇవి మనం వేసిన రోజు 1 రూపాయిగానే కనిపిస్తుంది అది, కానీ మనము కొన్ని రోజుల తర్వాత చూస్తే అదైతే కొంచెం అమౌంట్ అయితే కనిపిస్తుంది. అంటే 1,000 2,000 500 అట్లా కనిపిస్తుంది. అప్పుడైతే మనకి ఏదో ఒక దానికైతే యూజ్ అవుతుంది. అలా కూడా మనము సేవ్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. మనము ఇంట్లో అనవసరంగా ఫ్యాన్స్, లైట్స్ వేసేసుకొని ఎక్కువగా బిల్ వచ్చేలాగా చేసేసుకోవద్దు. అంటే మనము ఇలా సేవ్ చేసుకోవాలంటే కొంచెం కష్టపడాల్సిందే. మనము అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకొని మనము పిల్లల కోసం అయితే ఈ విధంగా saving అయితే చేసుకొని పెట్టేసుకోవచ్చు. మనము ప్రతిసారి బిల్లు ఒక 200 300 వచ్చేలాగా చూసేసుకోవాలి. మనకి బిల్లు 500 వస్తుందని పక్కన పెట్టేసుకొని అందులో నుండి మనము 200 తగ్గించుకున్నా కూడా మనకు 200 అనేవి సేవ్ అవుతాయి. సో ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది ఒక saving. ఇలా అన్నీ చేసేసుకొని మనము ఒక మంత్కైనా 2 మంత్స్కైనా వెళ్ళి 1 గ్రామ్ are 2 grams మీ దగ్గర ఎంత మనీ ఉంటే అంత కొనేసుకొని పెట్టేసుకోండి. డబ్బులు అనేవి ఇంట్లో పెట్టుకుంటే పెరగవు. మనము ఈ విధంగా గోల్డ్ పైన, ల్యాండ్ పైన పెడితేనే మనకు మనం saving చేసుకున్న మనీ రెట్టింపు అవుతుందండి. అంటే 4,000 సేవ్ చేసుకుంటే అది ఏదో ఒక రోజు ఇంకా 6,000 అట్లా పెరుగుతుంది. అంటే గోల్డ్ మీద సేవ్ చేసేసుకుంటే గోల్డ్ రేట్ అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. మనము 8,000 పెట్టి కొనుక్కుంటే అది ఇంకో 2 ఇయర్స్ తర్వాత మినిమం 10,000 అయినా ఉంటుందండి గ్రామ్కి, ఆర్ 11,000 అయినా ఉంటుంది. సో మనమైతే డబ్బును రెట్టింపు చేసినట్టే కదండి. అందుకే మనము కంపల్సరీ మనీని ఇంట్లో పెట్టుకోకుండా దేని మీదనైనా saving చేసేసుకుంటే అది మన పిల్లల భవిష్యత్తుకి చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఇంట్లో పిల్లలకైతే మనీ సేవింగ్స్ని మనము అలవాటు చేయాలండి. అనవసరంగా ఖర్చు చేయకుండా అలవాటు చేయాలి పిల్లలకి. పిల్లలకి డబ్బు వాల్యూ అనేది మనము చెప్పాలి. సో మనము ఈ విధంగా మనము సేవ్ చేసేసుకోవచ్చు. అయినా ఈ కాలంలో మనీ ఉంటేనే వాల్యూ ఇస్తురండి. మనం కూడా వాళ్ళ స్థాయిలో ఉండాలంటే మనము ఏదోలాగా కష్టపడైతే సేవ్ చేసేసుకొని ఉన్నత స్థాయిలో ఉండేలాగా చూసేసుకోవాలి. మన పిల్లల ఫ్యూచర్ కోసము ఇంకా మన కోసం అయితే ఈ విధంగా సేవ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. మనము ఒకరి ముందు తక్కువగా అవ్వకుండా ఉండాలంటే మనము ఈ స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు ఎదిగేలాగానైతే ఏదో ఒకలాగా ట్రై చేయాలి. ఇప్పటి నుండే మనం సేవ్ చేసేసుకుంటే ముందు ముందు హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తాము. సో దానికోసం అయితే మనం ఇప్పటి నుండే కష్టపడాల్సిందే. వీరు పిసినారి వాళ్ళు అని జనాలు అనుకున్నా పర్లేదు, మనమైతే డబ్బుని సేవ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అవసరానికి యూజ్ అయ్యేది మనకు డబ్బే అండి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వస్తుందో తెలియదు. అప్పుడు మాత్రం డబ్బే ఫస్ట్ గుర్తొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.